కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా మహిళల మీదనే ఫోకస్ చేసింది. మహిళా సాధికారత కోసం అంటారా లేకపోతే మహిళల అభ్యున్నతి కోసం అంటారా పాటుపడే అవకాశం కనబడుతుంది. అండ్ ప్రతి స్కీమ్ కూడా మహిళల పేరు మీద ఇచ్చే అవకాశం కనబడుతుంది. సో ఆ దిశగానే ముందుకెళ్తుంది. జిల్లాల్లో మహిళా సూపర్ మార్కెట్లు కూడా పెట్టబోతున్నారట. ప్రతి జిల్లా కేంద్రానికి ఒక మహిళల సూపర్ మార్కెట్ అట. సో ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలిస్తున్న మంత్రి సీతక్క, జిల్లా కేంద్రాల్లో మహిళా సూపర్ మార్కెట్ ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలిస్తున్నామని మంత్రి సీతక్క అన్నారు. మహిళలకు శిక్షణ, రక్షణ వేదికలుగా మహిళా ప్రాంగణాలు నిలవాలని సూచించారు. మహిళా సహకార అభివృద్ధి కార్పొరేషన్ పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే కేంద్రంగా మారాలన్నారు. మంగళవారం మధురానగర్లో కార్పొరేషన్ కార్యకలాపాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జిల్లా కేంద్రాల్లో ఉన్న ఒక్కో కేంద్రాన్ని ఒక్కో రంగంలో శిక్షణ కోసం ఉపయోగించాలన్నారు. Tailoring, beautician, food processing, computer skills వంటి రంగాల్లో మహిళలకు రక్షణ ఇవ్వాలన్నారు. మహిళా ప్రాంగణాలకు ప్రత్యేక బడ్జెట్ కేటాయిస్తామని చెప్పి, అట్లాగే డ్రైవింగ్ సెంటర్ నెలకొల్పి ఉచితంగా శిక్షణ ఇస్తామని చెప్పి పేర్కొన్నారు. స్వయం సహాయక బృందాల్లో సమన్వయం చేసుకొని కార్పొరేషన్ అధికారులు పనిచేయాలన్నారు. మహిళా ప్రాంగణాల్లో ఉత్పత్తి అయ్యే వాటిని అంగన్వాడీ కేంద్రాలుగా హాస్టళ్లకు సరఫరా చేసే అంశాన్ని పరిశీలిస్తున్నామన్నారు. సో అంగన్వాడీ కేంద్రాలకు హాస్టళ్లకు కూడా సరఫరా చేస్తారట ఈ మహిళా కేంద్రాల్లో ప్రాంగణాల్లో ఉత్పత్తి అయ్యేటి. కార్పొరేషన్ చైర్పర్సన్ బండ్రు శోభరాణి మాట్లాడుతూ మహిళలకు ఉపాధి కల్పిస్తూ ఆర్థిక చేయూత అందించేలా కార్పొరేషన్ పనిచేస్తుందని పేర్కొన్నారు.